నాయిని నరసింహారెడ్డి ఎన్నిసార్లు ఇచ్చాడు?
పక్కకు పెట్టరా, ఫోన్ కనపడకుండా.
ఏంటి జాబా? నాకు ఎవరు ఇవ్వలే జాబు. జాబ్ కోసమే
ఎప్పుడన్నా మరి కేసీఆర్ గారి వాళ్ళ కుటుంబాన్ని కలిసినావు ఎప్పుడన్నా?
కలిసిన చెప్తా అంటారు, చూస్తా అంటారు, ఇంకేది లేదు.
ఎవరిని కలిసినావు?
హరీష్ రావు కలిసిన కేసీఆర్ సార్, కేసీఆర్ అపాయింట్మెంట్ ఎవరు ఇస్తలేరు.
అందరినీ. వాయిస్.
ఒకసారి గజ్వేల వైకుంఠ ధామం ఓపెన్ చేయనీకి వచ్చిండు, అక్కడ కలిసిన సారు కలిస్తే గాడిపల్లి భాస్కర్కి చెప్పిండు, ఇట్లా తీసుకురా, నాకు ఏదన్నా ఉపాధి కల్పిస్తా అని చెప్పిండు. డబుల్ బెడ్రూమ్ ఏదన్నా ఒక ఉపాధి ఇస్తాడు, బతకొచ్చు అని అన్నాడు. మరి నన్ను ఎవరు తీసుకోలేదు, కలిపియలేదు,
ఆ తర్వాత నుంచి ఎప్పుడు కలవలే కేసీఆర్.
మళ్ళీ ఎప్పుడు కలవలే.
నువ్వేం కోరుకుంటున్నావు కేసీఆర్ గారి దగ్గర నుంచి?
నరసింహారెడ్డి అన్నాడు ఎన్నిసార్లు ఇవ్వాలి నువ్వు?
నాకేదన్నా ఒక ఉపాధి కల్పించాలి, ఏదన్నా ఒక అవుట్సోర్సింగ్ జాబ్ అయినా సరే, ఏదన్నా నామినేటెడ్ పోస్ట్ అయినా సరే, నాలాంటి తెలంగాణ ఉద్యమకారులను గుర్తిస్తుండు, ఇంకా గుర్తించి వాళ్ళకి ఏదైనా ఒక పదవి ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
మంచి వైన్ షాపులో పెట్టిస్తాడు ఉంటావు మరి?
నాకు కూడా వైన్ షాపులు అంటే కష్టం అని ఏదైనా ఒక ఉపాధి
మరి ఇప్పుడు ఉన్న పరిస్థితులు ఉపాధులు అంటే వైన్స్లలో పనిచేసుకున్న ఉపాధులే ఉన్నాయి, ఎక్కువ వైన్స్లే ఓపెన్ అయినాయి.
అయినా సరే ఒక 10 లక్షలు ఇచ్చినా సరే నేను వైన్ షాప్ పెట్టుకొని బతుకుతా.
వైన్ షాప్ పెట్టిన వైన్ షాప్ అంటే ఏం రాదు.
ఏదైనా నామినేటెడ్ పోస్ట్ ఇచ్చినా సరే.
మరి అడుగు, ఇప్పుడు నువ్వు ఎట్లా అడుగుతావు కేసీఆర్ని అడుగు మరి మంచిగా. అదే ఇప్పుడు ప్రెస్ వాళ్ళు వాళ్ళు
నువ్వు పేరు చెప్పి చెప్పు.
నా పేరు సోమి నాగరాజు, గ్రామం చిన్నకిష్టాపూర్, జగదేవ్పూర్ మండల్, సిద్దిపేట జిల్లా, ఉమ్మడి మెదక్ జిల్లా. నేను తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ అంతటా ప్రచారం చేసిన, నాకు ఏదైనా ఒక ఉపాధి కల్పిస్తారని, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారని నేను వేడుకుంటున్నాను సీఎం సార్కి.
లేకపోతే ఏం చేస్తావు? ఇట్నే తిరుగుతావు ఇక? వచ్చిందాక తిరుగుతావు ఇట్నే?
ఇచ్చేదాకా తిరుగుతాయి ఇట్లనే.